హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా విధాలుగా చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. భైరవ సాధనలు, యక్షిని సాధనలు, నిగూఢ రహస్య సాధనలన్నీ మీకు అందిస్తూ వస్తున్నాం. ఇప్పుడు సిద్ధి భైరవ మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. పూర్తి వివరాలు అందించడం వలన కొంతమంది గురువులు మాకు ఫోన్లు చేసి మరీ చెప్తున్నారు, గురువుగారు మీరు అలా చేయడం వలన సాధారణ యూట్యూబర్స్ కూడా మీ ప్రసంగాలు విని వారు కూడా ప్రసంగాలు తయారు చేస్తున్నారు అంటున్నారు. కాబట్టి కొన్నైనా సరే రహస్యంగా ఉంచి చేయాలని వారు బ్రతిమలాడుతూ ఉన్నారు. దానికోసం కొన్ని ప్రత్యక్షంగా మీరు తెలుసుకోండి, గురువులను సంప్రదించండి. ప్రతిదీ యూట్యూబ్ లో తెలియజేయడానికి వీలుండదు. ఇప్పుడు సిద్ధి భైరవ మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము భూత ప్రేత పిశాచ సాకిని డాకిని ఆది దెయ్యములను నివారణ చేయగలదు. ఎటువంటి శత్రువులైనా సరే నిర్జించగలదు. ఈ మంత్రము చాలా ప్రభావితంగాను పనిచేస్తుంది. విజయ పరంపరకు ఈ మంత్రం ఒక మూలమని చెప్పుకోవచ్చు. ఈ మంత్రము బడగభైరవ మంత్ర సాధనలో ఒక మంత్రముగానే చెప్పబడుతూ ఉంటుంది. గాని కాలభైరవుని యొక్క ప్రకీర్తము అనగా శక్తి కూడా ఈ మంత్రంలో ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము కేవలం 11 రోజులు, రోజుకి 11 మాలలు జపం చేసి సర్వ మనోవాంఛలను తీర్చుకోవచ్చు, సకల కామ్యములను నెరవేర్చుకోవచ్చు, సర్వశత్రువులను నిర్జింపజేయవచ్చు మరియు భూత ప్రేత పిశాచాది భయముల నుండి బయటపడవచ్చు. ఎవరైనా సరే మీ మీద పరప్రయోగం చేస్తే దానిని కూడా తిప్పికొట్టవచ్చు. ఈ మంత్ర జపం చేయడానికి ముందుగా మనం శివారాధన, శివాలయ దర్శనములు, అభిషేకములు, చండీ ప్రదక్షిణములు చేస్తూ ఈ మంత్రము చేస్తున్నాం అని నందీశ్వరుని యొక్క ఎడమ చెవిలో చెప్పి తర్వాత ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసి మన కష్టముల నుండి బయటపడవచ్చు. ఎవరి నుండి అయినా సరే ఎటువంటి బెదిరింపులు వచ్చినా ఈ మంత్రముతో అధిగమించవచ్చు. అటువంటి శక్తివంతమైన మహా ఆయుధం సిద్ధి భైరవ మంత్రం. ముందుగా సిద్ధి భైరవుని యొక్క ధ్యానం చెప్పుకుందాం. జలద పటల నీలం దిప్య మనోర్ధ్యకేశం త్రిశిఖా డమరుహస్తం చంద్రరేఖావతంసం విమల వృషభారూఢం చిత్రశార్దూలవాసం విజయమణి సమీడే నిక్రమోదండ చండం. త్రిశూలమును ధరించి మూడు నేత్రములతో నీలి రంగు వర్ణముతో విజయ పరంపరలను చూపిస్తున్న శ్రీ విజయ భైరవుని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానించిన తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ సిద్ధిభైరవ మంత్రస్య శంకర ఋషి సంకృతి ఛందః సిద్ధిభైరవో దేవత భాం బీజం ఫట్ శక్తి అవిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత అంగన్యాస వృదిన్యాసం చెప్పుకోవాల్సిన వారు అంగన్యాస వృదిన్యాసములు చెప్పుకోవచ్చు. ఇప్పుడు అంగన్యాస వృదిన్యాసములు. ఓం భాం అంగుష్టాభ్యం నమ హృదయాయ నమ. ఓం భీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం భూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం భైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం భౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం బహ కరతల కర్పుష్టభ్యం అస్త్రాయ ఫట్. భూర్భువ సౌరమితి దిగ్బంధ.
ఇలా చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నామో ఆ గురువుని 16 సార్లు స్మరించి ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష స్ఫటికము శ్రేయదాయకము ఎర్రని హకీక్ మాలతో కూడా మంత్ర జపం చేయవచ్చు. ఈ మంత్రము విధిగా చేయాలనుకునే వాళ్ళు 11 మాలలు 11 రోజులు చేయవలసి ఉంటుంది. ఈ దేవత ద్వారా రక్షణ పొందాలనుకునే వారు 108 సార్లు 11 రోజులు చేసినా సరే మనకు సకల విధమైన శ్రేయస్సులు చేకూర్చగలడు. అదే ప్రకారంగా రోజుకి 54 చొప్పున నిరంతరం జపించడం వలన కూడా మనకొచ్చే సర్వభయములను నివారణ చేయగలడు. ఇప్పుడు మంత్రము: ఓం నమో భగవతే విజయ భైరవాయ ప్రళయాంతకాయ మహాభైరవ్యై మహాభైరవాయ సర్వ విఘ్న నివారణాయ శక్తిధరాయ చక్రపాణయే వటమూలాని సన్నాయ అఖిల గణనాయకాయ ఆపదుద్ధరణాయ ఆకర్షయ ఆకర్షయ ఆవేశయ ఆవేశయ మోహయ మోహయ భ్రామయ భాసయ శీఘ్రం భాసయ హ్రాం హ్రీం త్రిపుర తాండవాయ అష్టభైరవాయ భాసయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం నమో భగవతే విజయ భైరవాయ ప్రళయాంతకాయ మహాభైరవ్యై మహాభైరవాయ సర్వ విఘ్న నివారణాయ శక్తిధరాయ చక్రపాణయే వటమూలాని సన్నాయ అఖిల గణనాయకాయ ఆపదుద్ధరణాయ ఆకర్షయ ఆకర్షయ ఆవేశయ ఆవేశయ మోహయ మోహయ భ్రామయ భాసయ శీఘ్రం భాసయ హ్రాం హ్రీం త్రిపుర తాండవాయ అష్టభైరవాయ భాసయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం నమో భగవతే విజయ భైరవాయ ప్రళయాంతకాయ మహాభైరవ్యై మహాభైరవాయ సర్వ విఘ్న నివారణాయ శక్తిధరాయ చక్రపాణయే వటమూలాని సన్నాయ అఖిల గణనాయకాయ ఆపదుద్ధరణాయ ఆకర్షయ ఆకర్షయ ఆవేశయ ఆవేశయ మోహయ మోహయ భ్రామయ భాసయ శీఘ్రం భాసయ హ్రాం హ్రీం త్రిపుర తాండవాయ అష్టభైరవాయ భాసయ స్వాహ. ఈ మంత్రము ధ్యాన రూపము చూస్తే కాలభైరవుని గాను, మంత్ర రూపము చూస్తే బటుకభైరవుని గాను, మంత్రార్థము చూస్తే అష్టభైరవుని యొక్క ప్రతిరూపముగాను మనకు గోచరం అవుతూ ఉంటుంది. కాబట్టి శివుని యొక్క భైరవ రూపముగా భావన చేస్తూ మనం ఈ మంత్రము శక్తి కొలది జపం చేసి మన సమస్యలన్నిటికీ పరిష్కారం చేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరం లేకుండా శివారాధన చేస్తూ శివుని యొక్క అనుగ్రహంతో నందీశ్వరునికి తెలియజేస్తూ గ్రామ దేవతకు అయినంత వరకు తెలియజేసి సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూ ఈ మంత్రజపం చేయడం వలన అతి వేగంగా సుస్పష్టమైన ఫలితములు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో భయ నివారణ కలిగిన జీవితంతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ సంపూర్ణమైన అనుభవాలతో మీరు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.